Hi viewers, welcome to Anantha TV Health. నేను మిస్ వియా వర్మ. గుడ్లు ఆరోగ్యానికి మంచివని తింటున్నారా? అయితే ఎలా తింటే మంచిదో తెలుసుకుని మరీ తినండి. గుడ్లు ఆరోగ్యానికి మంచివే. అలా కాకుండా రెగ్యులర్గా ఎక్కువ నూనెలు వేసి ఆమ్లెట్లా చేసుకుని తినడం, ఇతర రకాలుగా తింటే మంచిది కాదు. అసలు గుడ్లను ఎలా తింటే ఆరోగ్యానికి మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. రోజుకో గుడ్డు తినడం మంచిదని చాలా మంది చెబుతారు. వీటి వల్ల బాడీకి ఎన్నో పోషకాలు అందుతాయని సూచిస్తారు. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎలా అయినా రోజుకో గుడ్డు తినడం వల్ల ఎముకలు స్ట్రాంగ్ అవ్వడమే కాకుండా బోలెడు లాభాలున్నాయని సూచిస్తారు. గుడ్లు తినడం వరకు ఓకే, కానీ ఎలా తినాలో, ఎలా తింటే ఆరోగ్యమో ఎప్పుడైనా ఆలోచించారా? గుడ్లని పోషకాల గని అని చెప్పవచ్చు. ఏ సీజన్లో అయినా వీటిని తినాల్సిందే. ముఖ్యంగా చలికాలంలో బాడీకి శక్తి, పోషకాలు చాలా అవసరం. ఎందుకంటే ఆ చలిని తట్టుకోవడం కోసం గుడ్లలో ప్రోటీన్, విటమిన్స్, హెల్దీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని మనం అనేక రకాలుగా మన డైట్లో యాడ్ చేసుకుంటాం. అయితే గుడ్లను హెల్దీగా తీసుకోవాలంటే ఎలా తినాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయాన్నే కోడిగుడ్లని ఉడికించి తినడం చాలా మంచిది. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే ఎన్నో పోషకాలు అందుతాయి. ఇది చాలా త్వరగా టెన్షన్ లేకుండా తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఆప్షన్. గుడ్లలో రిచ్ ప్రోటీన్ ఉంటుంది. చలికాలంలో ఎముకలు కొరకే చలిలో 2 గుడ్లను ఉడికించి ఉదయాన్నే కాస్త ఉప్పు, మిరియాల పొడి చల్లి తింటే అంతకు మించిన బ్రేక్ఫాస్ట్ ఉండదని చెప్పొచ్చు. ఫ్రైడ్ eggs కూడా అంటే ఏం లేదండి, eggs ని కొద్దిపాటి నూనెతో పొరటులా చేసి దీనిని చిరుధాన్యాలు, ఆవకాడో, నట్స్తో బ్యాలెన్స్డ్గా కూడా తీసుకోవచ్చు. గుడ్లతో సూప్ ఏంటి అనుకోవచ్చు. ఒక్కసారి ఈ సూప్ తాగితే నెక్స్ట్ టైం కూడా దీనినే తీసుకోవాలనుకునేంత మహా గొప్పగా ఉంటుంది రుచి, పైగా ఆరోగ్యం కూడా. ఏ క్రీమీ సూప్ అయినా సరే అందులో గుడ్లను ఉడికించి సూప్ తాగుతూ గుడ్లలో ఆరగించి చూడండి, కడుపు నిండుగా ఉంటుంది. మరో మీల్ వరకు జంక్ జోలికి కూడా వెళ్ళరు. ఇందులో ఎన్నో పోషకాలు కూడా ఉంటాయి. ఆమ్లెట్స్ ప్రియులకు ఇది ఆనందాన్ని ఇచ్చే విషయమే అని చెప్పొచ్చు. సాధారణంగా ఎక్కువగా నూనె వేసి కేవలం గుడ్లతోనే చేసే ఆమ్లెట్స్ బదులు గుడ్డు మిశ్రమంలో మీకు ఇష్టమైన కూరగాయలు అంటే పాలకూర, క్యారెట్స్, బెల్ పెప్పర్స్ వంటివి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉప్పు కారాలు సరిపడా వేసి కొద్దిగా నూనె వేసి ఆమ్లెట్ వేసుకుని తింటే ఇమ్యూనిటీ అమాంతం పెరుగుతుంది. పైగా ఇన్ని కూరగాయలు వేసాం కాబట్టి ఫైబర్, విటమిన్స్ వంటివి వద్దన్నా వచ్చి మన బాడీలో చేరతాయి. రుచి అదనం అనుకోండి. ఇక రోజు బ్రేక్ఫాస్ట్లో గుడ్ల గోలా ఎందుకన్నారనుకోండి, మధ్యాహ్నం లంచ్లోకి గుడ్డె కూర చేసుకోండి. దీనికి కాస్త పసుపు, అల్లం, ఇష్టమైతే చింతపండు పులుసు తగిలించారనుకోండి, అన్నంలోకి కాదండి చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలిపిన పదార్థాల రుచి మనకి బాగా నచ్చుతుంది. బేకరీ, జంక్ ఫుడ్ ఇష్టం అనుకునే వారికి హెల్దీ ఆప్షన్ ఇది.